ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రేమించుకుంటూనే దాంట్లో ఎన్నో విపత్తులు ఎదురవుతున్నాయి, వయసుతో సంబంధం లేకుండా. 16 ఏళ్ళ అమ్మాయిని ఓ 50 ఏళ్ళ వీరుడు ప్రేమిస్తున్నాడు. ఈ 16 ఏళ్ళ అమ్మాయి కూడా ఆ సన్నాసిని ప్రేమిస్తుంది. ఇవే పెద్ద ఘోరాలు అనుకుంటున్న ఈ రోజుల్లో ట్రాన్స్జెండర్ని ప్రేమిస్తున్నారు కొంతమంది అబ్బాయిలు. పోనీ అదే పెద్ద హైయెస్ట్ ఇది అనుకుందాం, ఇది కూడా కాదు, డైరెక్ట్గా ఒకడు హిజ్రానే ప్రేమించి పడేశాడు. వాడి కథే ఇప్పుడు ఈ వీడియో. హిజ్రా వాడికి ఎలా పరిచయం అయింది అంటే, అబ్బాయి పేరు నేను చెప్పదలుచుకోలేదు. పేరు ఫర్ ఎగ్జాంపుల్ సంతోష్ అనుకుందాం. సంతోష్ వాళ్ళ నాన్న ఏదో చికెన్ షాపు మటన్ షాపు పనిచేస్తూ, వాళ్ళమ్మ కూలి పనిచేస్తూ వాడిని బీటెక్ దాకా చదివించారు. సారు బీటెక్లో నామం పెట్టాడు. సరే వద్దులే బాబు, ఫీజు నేను కట్టలేను, కట్టినా వేస్ట్ అయిపోతుంది, ఓ ఆటో కొనుక్కో అన్నారు. ఆటో కొనుక్కొని ఫైనాన్స్లో ఈఎంఐ కట్టుకుంటూ ఆటో తిప్పుతున్నాడు ఊర్లో. ఆటోలు అంటేనే కొంచెం దీనికి దీనికి అలవాటు పడతారు. ఈ అలవాట్లో భాగంగా ఒకడు పరిచయమై ఒక దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడ బాగుంటారు రా అమ్మాయిలు అని. అక్కడ ఎక్కడైతే తీసుకెళ్ళాడో అక్కడ అమ్మాయిలు కాదు, హిజ్రాలు. వాళ్ళతో పరిచయం పెంచుకున్నాడు ఈ సంతోష్ అనే బీటెక్ విద్యార్థి. ఆ పరిచయం కాస్త ఆ హిజ్రాతో కలిసి స్మోక్ చేయడము, ఆ హిజ్రాతో కలిసి సిట్టింగ్ వేసి బీర్లు తాగడము, అలా ఇద్దరు పీక్స్కి వెళ్ళిపోయిందనమాట. ఇద్దరు పెళ్లి చేసుకునేదాకా వెళ్ళింది. పరాగ సంపర్కం కుదరదని వాడికి తెలుసు. కానీ మరి ఆ దరిద్రం అదే ఇందాక చెప్పాను కదా, ఏమో ఎవడు తెలుసు. కట్ చేస్తే ఆ విషయం ఇంట్లోనే చెప్పాడు. నా కోసం పెళ్లి సంబంధాలు చూడొద్దు, నేను ఒక హిజ్రాని ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్పాడు. ఎంత చెప్పినా వినలేదు. చివరికి తల్లిదండ్రులు ఇద్దరూ ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు ప్రెస్ వాళ్ళు అబ్బాయిని సంతోష్ని అడుగుతూ ఉంటే, నా వలన చచ్చిపోయిందన్న, ఊరికే నన్ను పీక్కొచ్చినొద్దు అని చెప్తున్నాడు. ఈ పాపం ఎవరిది? హిజ్రాదా? బీటెక్ ఫెయిల్ అయిన ఆటో డ్రైవర్ సంతోష్దా? చూద్దాం నెక్స్ట్ టైం జరుగుతుందో, హిజ్రాని పెళ్లి చేసుకుంటాడో లేదో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.